ఐదవ రోజు బతుకమ్మను అట్ల బతుకమ్మగా చెప్తారు. అట్లు లేదా దోశలు నైవేద్యంగా సమర్పిస్తారు. బియ్యం, మినపగుళ్లను బాగా నానబెట్టి రుబ్బుకొని అట్లు పోసుకుంటారు. ఈ నైవేద్యంలో కీలకమైనవి మినుములు. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి, చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతాయి, ఇన్సులిన్, గ్లూకోజ్లను సమతుల్యం చేసి డయాబెటిస్ సమస్య తలెత్తకుండా సహకరిస్తాయి. రక్తహీనత, జీర్ణక్రియ, చర్మ సమస్యలకు మినుములు ఉపయోగకారి. వీటిలోని మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం తలనొప్పిని తగ్గిస్తాయి. ఒంటికి, ఎముకలకు బలాన్ని చేకూర్చడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఇదండి అట్ల బతుకమ్మ విశిష్టత.